హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల నాలుగు తర్వాత అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మన దేశంలో చాలా దేశ చాలా పట్టణాల్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీస్, IT companies కోసం అని చెప్పేసి వందల ఎకరాలు అత్యంత విలువైన భూములు అత్యంత తక్కువ ధరకు ఈ కార్పొరేట్ రంగానికి అప్పజెప్పారు. సో ఆ రకంగా మన దగ్గర ఈ మాదాపూర్, హైటెక్ సిటీ, కొండాపూర్, సో గచ్చిబౌలి ఈ ప్రాంతంలో చాలా మనకు స్థలాలు వాళ్ళు మనకు కొన్ని ప్రభుత్వం ఇచ్చారు, కొన్ని వాళ్ళు కొనుక్కున్నారు. మనకిక్కడ ఈ వెస్ట్ సైడ్ పోచారం, ఘట్కేసర్లో పోచారం దగ్గర నాలుగు వందల నలభై ఎకరాలు ఈ ఇన్ఫోసిస్కు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఈ నాలుగు వందల నలభై ఎకరాలులో ఆ క్యాంపస్లో కనీసం ఒక యాభై వేల మంది, నలభై నుంచి యాభై వేల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉద్యోగాలు చేస్తారు. సో ఆ మేరకు ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది అని ఆ రోజులలో వాళ్ళు ప్రామిస్ చేశారు. సో ఫలితంగా ఎప్పుడైతే యాభై వేల మంది, నలభై యాభై వేల మంది ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు పనిచేస్తే సిటీకి దూరంగా ఉంది కాబట్టి, ఈ అలాగే ఆ మాటకు వస్తే మాదాపూర్, కొండాపూర్ కూడా సిటీకి దూరమే. సో ఇక్కడ వాళ్ళకు భోజన వసతి సౌకర్యాల కోసం పీజీ అకామిడేషన్లు వచ్చాయి. పీజీ అకామిడేషన్లు పెద్ద ఎత్తున మనకు అపార్ట్మెంట్లు కట్టి అందులో ఫర్ని well furnished, including A C, fridge ఇవన్నీ, సో వైఫై అన్నీ పెట్టేసి, సో మనకు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళు డ్యూటీ అయిపోయిన తర్వాత వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఒక్కొక్క రూమ్లో ముగ్గురు ఉండేట్టు లేకపోతే ఇద్దరు ఉండేట్టు వాళ్ళకు భోజనం, ఎవ్రీథింగ్ వసతితో సహా ఇవన్నీ కలిసి అదొక యాక్టివిటీ కింద, అదొక వ్యాపారం కింద, ఒక బిజినెస్ సర్వీస్ కింద నడుస్తూ వస్తున్నది ఇప్పటిదాకా. ఇప్పుడు చూస్తూ ఉంటే గత ఆరు నెలల నుంచి, ఆరు నుంచి ఎనిమిది నెలల నుంచి ఈ నాలుగు వందల నలభై ఎకరాలు తీసుకున్న పోచారంలో ఈరోజు అక్కడ పనిచేసేది నాలుగు వేల మంది, అక్కడ పనిచేయాల్సింది నలభై వేల నుంచి యాభై వేల మంది. సో వీళ్ళని నమ్ముకొని దగ్గర దగ్గర ఒక ఇరవై అపార్ట్మెంట్లు కట్టారు ఈ పీజీ అకామిడేషన్ కోసం. అవన్నీ ఖాళీ పడ్డాయి. సో దాని మీద వాళ్ళు కట్టిన వాళ్ళు బ్యాంకులు ఈఎంఐస్ కూడా కట్టలేక అదొక బాధ. సో ఇది మనకున్న పరిస్థితి. దీన్ని మరి అలాంటప్పుడు పైగా వాళ్ళు వాళ్ళకు అలాట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర తీసుకున్నది ఐదు రూపాయలు పది రూపాయలు. ఎందుకంటే ఇప్పుడు వైజాగ్లో తొంభై ఆరు పైసలు ఎకరం మన ఇచ్చారు మన చంద్రబాబు నాయుడు ఈ మధ్యన అందరం తెలిసిన విషయమే.
సో ఇలాగా అక్కడ ఐదు ఐదో ఆరు మనకు రూపాయలకి ఇచ్చుంటే ఈరోజు అక్కడ గజం యాభై వేల రూపాయలు, నలభై యాభై వేల రూపాయలు ఉంది. ఈ నాలుగు వందల నలభై కొన్ని వేల కోట్ల రూపాయల మనకు ఆదాయము ఆ ఆ కంపెనీకి వచ్చింది, ఇన్ఫోసిస్కు. సో దాన్ని నమ్ముకున్న వాళ్ళు మనకు నమ్ముకొని దాని మీద మాకు కూడా బిజినెస్ ఉంటుందని చెప్పేసి ఈ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు నష్టపోయారు. తర్వాత ఉద్యోగాలు వస్తామన్న వాళ్ళకు ఈ ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని మాకు ఇక్కడ మాకు నలభై వేలు ఉద్యోగం వస్తాయిలే అని ఆశపడ్డ ఇంజనీర్స్ నిరుద్యోగులకు కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది. సో ఫలితంగా ఇప్పుడు ఎవరికి అక్కడ లబ్ధి పొందిందంటే ఓన్లీ ఎవరికైతే ఆ ల్యాండ్ అలాట్మెంట్ అయిందో వాళ్ళు లబ్ధి పొందారు. They are comfortable, they are happy. So ఈ తక్కిన నారాయణమూర్తి గారు హ్యాపీ. సో మనకు ఈ మనకు ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే ఆ రోజులలో అలాట్ చేసిన వాళ్ళు వాళ్ళ సర్వీస్ ఛార్జీలు వాళ్ళు ఏదో వాళ్ళ తంటాలు వాళ్ళు చేసుకున్నారు, they are happy. ఇటు తిరిగి ఇప్పుడు తక్కిన వాళ్ళంతా everybody is in tears. వాళ్ళు కళ్ళంబడి నీరు ఒకటే తక్కువ, రోజు బాధపడుతున్నారు. మొన్న వెళ్ళి చూస్తే చాలామంది ఎలా వీళ్ళకు ఈఎంఐ కట్టాలా బ్యాంకులకు, మళ్ళీ ఆడ ఆక్షన్ వేసేస్తే మొత్తం అంతా పోతుందని అదొక బాధ. సో ఇది ఈరోజు ఉన్న పరిస్థితి. సో దీన్ని ప్రభుత్వము వాళ్ళు వాళ్ళ మీద బైండింగ్, వాళ్ళు ఒక ఎస్ఈజెడ్ అలాట్ చేసినప్పుడు వాళ్ళు దాన్ని పూర్తిగా వాడుకోవాలా, వాళ్ళు అందులో ప్రామిస్ చేసినట్టుగా అందులో ఉద్యోగ కల్పన చేయాలి. అది చేయకపోతే ఆ భూమి మీరు తీసేసుకోవాలి. అది తీసేసుకొని ఆక్షన్ వేయండి, మీకు మొత్తం మీకు చాలా అప్పులు తీరిపోతాయి. సో ఇది దీన్ని మనకు ఈ ప్రభుత్వము క్యాబినెట్ దీని గురించి పూర్తిగా సమగ్ర విచారణ జరిపించి సమగ్రమైన చర్చ జరిపి దీని మీద ఒక సరైన నిర్ణయం తీసుకోవాలని మన విజ్ఞప్తి చేయటమే ఈ వీడియో ఉద్దేశం. Thank you.